జబకు సంచి వేసుకొని చేతుల జెండా పట్టుకొని ఉద్యమంలో పోతా ఉంటేరో నా కొడుకో శ్రీకాంతచారి, నిన్ను భగత్ సింగు అనుకుంటిరో. జబకు సంచి వేసుకొని చేతుల జెండా పట్టుకొని ఉద్యమంలో పోతా ఉంటేరో నా కొడుకో శ్రీకాంతచారి, నిన్ను భగత్ సింగు అనుకుంటిరో. తెలంగాణ గోసాయెప్పి నినాదంతో గర్జిస్తుంటేరో నా కొడుకో శ్రీకాంతచారి, నిన్ను అల్లూరి అనుకుంటిరో, నిన్ను అల్లూరి అనుకుంటిరో నా కొడుకో శ్రీకాంతచారి. ఉద్యమమే ఊపిరాని, ఉద్యమమే ఊపిరాని అగ్ని జ్వాలను అల్ముకుంటివిరో నా కొడుకో శ్రీకాంతచారి. ఉద్యమమే ఊపిరాని, ఉద్యమమే ఊపిరాని అగ్ని జ్వాలను అల్ముకుంటివిరో నా కొడుకో శ్రీకాంతచారి. నీవు అగ్నిదేవుడు కాహుతైతివా, నీవు అగ్నిదేవుడి కాహుతైతివా నా కొడుకో శ్రీకాంతచారి. తెలంగాణ తల్లి శోకం పెట్టేరో నా కొడుకో శ్రీకాంతచారి. ఈ కన్నా తల్లికి కడుపు కోతరా, ఈ కన్నా తల్లికి కడుపు కోతరా నా కొడుకో శ్రీకాంతచారి. జోహార్ అమరుడా. మలిదశ తొలి అమరుడైనటువంటి శ్రీకాంతచారి ఎల్బీ నగర్లో కేసీఆర్ గారి నిరాహార దీక్ష సందర్భంగా కేసీఆర్ని అరెస్ట్ చేసిన సందర్భంలో పెట్రోల్ పోసుకొని పెట్టుకున్నటువంటి సందర్భంలో డిసెంబర్ 3వ తారీఖు నాడు, నవంబర్ 29 నాడు అతడు పెట్రోల్ వేసుకొని పెట్టుకుంటే చావు బతుకులతో పోరాడి 3వ డిసెంబర్ నాడు చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. అతని మరణంతో, అమరునితోనే తెలంగాణ ఉద్యమం మరింత ఉవ్వెత్తున ఎగిసి ఎంతో ఉద్యమంగా ఉధృతంగా జరిగి ఇంకా చాలామంది అనేక ప్రాణాలు కోల్పోయి అమరులైనటువంటి సందర్భంగా, అటు కేసీఆర్ గారి దీక్ష సందర్భంగా తెలంగాణలోని యావత్ ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ యావత్ తెలంగాణ మొత్తం సబ్బండ వర్ణాలు తెలంగాణ ఉద్యమం కోసం పోరాడి మనం తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి తొలి దశలో 1969 ఆ టైంలో చనిపోయినటువంటి తొలి ఉద్యమకారులు, అలాగే తెలంగాణ మలిదశ ఉద్యమంలో అమరులైనటువంటి ఉద్యమకారులందరికీ పాదాభివందనం. అలాగే జోహార్ అమరవీరులారా, మీ త్యాగాలను మేము ఎప్పుడూ స్మరించుకుంటాం. కె గిరేందర్రావు, శ్రీగాధ, రాజన్న సిరిసిల్ల జిల్లా, ఫ్రమ్ అమెరికా, తెలంగాణ ఉద్యమకారుడు. జోహార్ అమరులారా. KGR USA Telugu Vlogs from America.